సత్య సాయి జిల్లా హిందూపురంలో సీఎం జగన్ రోడ్ షో పర్యటన చేపట్టారు. వివరాల్లోకి వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 99% అమలు చేశామని సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు. హిందూపురం పట్టణం రోడ్ షో పర్యటనలో సీఎం జగన్ మాట్లాడుతూ ఇప్పటివరకు ఏ ప్రభుత్వం చేయని విధంగా మేనిఫెస్టోలో 99% అమలు చేశామని, మీ బిడ్డ మరలా అదే మేనిఫెస్టోతో ముందుకు వచ్చానన్నారు. హిందూపురం అభివృద్ధి జరగాలంటే వైసీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని సీఎం జగన్ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఎప్పుడూ చూడని విధంగా మేనిఫెస్టోలో చెప్పినవి ఏకంగా 99% వాగ్దానాలు అమలు చేసి ఈ రాష్ట్ర చరిత్రలోనే ఇది ఒక కని విని ఎరగని ఘటనగా నిలిచిపోయింది. ఈ 59 నెలల మీ బిడ్డ పాలనలోనే కాదా అని అడుగుతా ఉన్నా. ఇంతకు ముందు ఎప్పుడైనా కూడా మనం గమనించింది ఏమిటి అంటే, ఎన్నికలప్పుడు మాత్రం అబద్ధాలు చెబుతూ మేనిఫెస్టో ఇస్తారు, ఆ తర్వాత మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేసే కాలం. కానీ ఒక్క మీ బిడ్డ పాలనలో మాత్రమే మేనిఫెస్టోను ఒక బైబిల్గా, మేనిఫెస్టోను ఒక ఖురాన్గా, మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా భావిస్తూ ఏకంగా 99% అమలు చేసి మళ్ళీ ఆ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకొని పోయి ప్రజలకి ఆ మేనిఫెస్టోను చూపించి ప్రజల ఆశీస్సులు కోరుతా ఉన్న ప్రభుత్వం దేశ చరిత్రలో ఏదైనా ఉంది అని అంటే అది మీ బిడ్డ ప్రభుత్వమే అని కూడా.